వందే మాతరం మనకి అన్నం పెడుతుందా, వందే మాతరం గురించి డిబేట్ ఎందుకు అని మాట్లాడే సన్నాసుల్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇలా మొత్తం జాతి జాతిలో నిస్తేజాన్ని నింపిపడేశారు. కనుక హిందూ ధార్మిక సంస్థలు, జాతీయవాద సంస్థల యొక్క ఆవశ్యకత ఎంత ఉంది, వాటి పాత్ర గురించి మీ మాటల ద్వారా.
మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, హిందుత్వాలో చైతన్యం నింపే దిశగా పనులు చాలా చక్కగా జరుగుతున్నాయి. హిందుత్వాలో చైతన్యం నింపే దిశగా పనులు చాలా చక్కగా జరుగుతున్నాయి అనే దానికి నిదర్శనం ఈరోజు 10 సంవత్సరాల ఈ శివశక్తి వేడుకకు మనం హాజరవ్వడమే, నంబర్ 1. నంబర్ 2 ఏంటంటే, ప్రశ్నించే గొంతు లేకపోతే ప్రతి లుచ్చాగాడు రాజ్యం ఏలుతాడు మనల్ని. నంబర్ 3 ఏంటంటే, ఎవడు పడితే వాడు ప్రశ్నించేది కాదు, మళ్ళీ ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవడు పడితే వాడు 4 శ్లోకాలు చెప్పేసి ఇన్ఫ్లుయెన్సర్ అట్లని చెప్పి బిల్డప్ కొడుతున్నారు ఈ మధ్య. హిందుత్వ అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. హిందుత్వ అంటే 4 శ్లోకాలు కాదు. హిందుత్వ అంటే ఒక సైన్స్, సనాతన ధర్మం అన్న ఒక ప్రపంచానికి మనం అందించిన విజ్ఞానం గురించి మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది తీసి అక్కడ పెట్టు అని చెప్తే ఎందుకు పెట్టాలరా అని క్వశ్చన్ అడిగినప్పుడు దానికి ఇచ్చే ఒక లాజికల్ ఆన్సర్ ఉంటుంది చూసారా. అది ఒక సైంటిఫిక్ ఆన్సర్ ఇస్తేనే ఇంకొకటి చల్లబడతాడు కదా. ఏది పడితే అది నువ్వు అది తీయకపోతే నరికేస్తా అనేదాన్ని ఒక బుక్కుగా రాసుకుని ఫాలో అయితే అది ఎలా ఉంటుంది? అలాంటివి ఇక్కడ ఉండవు. అంటే మన లోపల మన ఆత్మ, తర్వాత కాస్మోస్లో నువ్వు ఎంత దూరం కావాలంటే అంత దూరం పరిశోధించి వాటిని ప్రపంచానికి అందించిన హిందుత్వ సనాతన ధర్మం అనేది మనం తెలుసుకోవాలి. ప్లస్ ఇప్పుడు ప్రశ్నించేటప్పుడు మీరు ఒకసారి అటువైపు ఉన్న పాషాండ మతాలను చూడండి. ఆపరేషన్ సింధూర్, మన ఆడవారి సింధూరంతో చేసిన పనులు జిహాదీలు చేస్తే వీళ్ళు ఏమన్నారు? వాళ్ళని సపోర్ట్ చేస్తూ వాళ్ళకు కూడా హ్యూమన్ రైట్స్ ఉంటాయి, వాళ్ళని మనం ఏం చేయకూడదు అని ఒక బ్యాచ్ లేస్తుంది. మోదీ గారు ఘర్మే గుస్కే మారంగే అనే రేంజ్లో దానికి రిప్లై యాక్షన్ చూపిస్తే అమాయకమైన పాకిస్తానీల్ని దాడి చేస్తున్నారు అని కొన్ని గొంతులు లేస్తున్నాయి. వాటిని ఏం చేయాలి? ఇలాంటి హిందుత్వ కోసం పోరాడే గొంతులు మనలాంటి ఆర్గనైజేషన్స్ లేకపోతే ఇవన్నీ ఎక్కడి దాకా తీసుకెళ్తాయి? ఇలాంటి లుచ్చాగాళ్ళు కొన్ని ఎన్నో సంవత్సరాలుగా, 70 సంవత్సరాలుగా మనల్ని రాజ్యం ఏలి హిందుత్వాన్ని కాళ్ళ కింద తొక్కిపెట్టే రేంజ్కి తీసుకొచ్చారు కదా. ఇప్పుడు అదృష్టవశాత్తు మనలాంటి పెద్దలు, ఆర్గనైజేషన్స్, ఇట్లాంటి ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ బయటకు వచ్చి ఒక క్లారిటీని ఇచ్చి వాళ్ళని ధీటుగా ఎదుర్కొని వాళ్ళకి రిప్లైలు ఇచ్చి, రిప్లైలు కాదు చంపడ డైరెక్ట్గా తుడిచి కింద పెట్టడం. కరుణాకర్ సుగ్గున గారి వీడియోలు మనం చూస్తూ ఉంటాం. ఎలా ఉంటాయంటే, నా ఫస్ట్ ఇంట్రొడక్షన్.